మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ భేటీ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో సమావేశమయ్యారు. కాంగ్రెస్లో బొంతు రామ్మోహన్ చేరతారని ప్రచారం జరుగుతోంది. గత కొంతకాలంగా బీఆర్ఎస్పై బొంతు రామ్మోహన్ అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పటికే జీహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ ఫసీయుద్దీన్ కాంగ్రెస్ గూటికి చేరారు. బొంతు రామ్మోహన్ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారనే ప్రచారం జరుగుతోంది. సీఎం రేవంత్తో బొంతు రామ్మోహన్ భేటీకి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు,
సునీల్, సీఎం రేవంత్ రెడ్డితో మా హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ భేటీ అయ్యారు. ఆయన త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరుతారన్న ప్రచారం అయితే ప్రస్తుతం జరుగుతుంది. అయితే వారిద్దరి మధ్య ఇంకా భేటీ అయితే కొనసాగుతోంది. అయితే గత కొంతకాలంగా ఆయన కొంత అసంతృప్తిగానే బీఆర్ఎస్ లో ఉన్నట్టు మనకు తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉప్పల్ నియోజకవర్గం నుంచి ఆయన టికెట్ కూడా ఆశించారు. కానీ ఆ టికెట్ ఆయనకి ఇవ్వలేదు. అక్కడ బండారు లక్ష్మారెడ్డికి అవకాశం ఇచ్చారు, ఆయన గెలిచారు. చాలా కాలంగా గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాన్ని కూడా ఆశించినప్పటికీ అప్పుడు కూడా ఆయనకు బీఆర్ఎస్ అధిష్టానం సీట్ ఇవ్వలేదు. తర్వాత ఉప్పల్ ఆశించినప్పుడు ఉప్పల్ కూడా ఇవ్వకపోవడంతో ఆయన అసంతృప్తికి గురైనట్టు తెలుస్తుంది. అందుకే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన భార్య బొంతు శ్రీదేవి చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఈసారి మల్కాజిగిరి లేదా సికింద్రాబాద్ టికెట్ తనకు ఇవ్వాలని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి చెప్పారు. కానీ అక్కడ ప్రస్తుతం ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో అక్కడ ఇచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ ఆయన మారాలని నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా ఆ తెలుస్తా ఉంది. ఆయన ఎప్పుడు పార్టీలో చేరతారని చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ నేతలు వరుసగా కలుస్తా ఉన్నారు. ఇటీవల ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఆ వికారాబాద్ జెడ్పీ చైర్మన్ సునీతా మహేందర్ రెడ్డి కూడా ఆ రేవంత్ రెడ్డిని కలిశారు. వారు త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఇంకా మరోవైపు చాలా మంది ఆ కార్పొరేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు కూడా ఆ కాంగ్రెస్ పెద్దల టచ్ లో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఆ బోరబండ కార్పొరేటర్ మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ ఇప్పటికే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇంకా మరికొంతమంది ఆ కార్పొరేటర్లు కూడా చేరతారని ప్రచారం జరుగుతా ఉంది. ఇప్పటికే ఈ నేపథ్యంలో నిన్న కేటీఆర్ జిహెచ్ఎంసీ సంబంధించి బీఆర్ఎస్ కార్పొరేటర్తో కూడా సమావేశం అయ్యారు. మరోవైపు నిన్న సమావేశానికి డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి కూడా గైర్హాజరయ్యారు. ఆమె రాలేదు, తనకు పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని కూడా ఇప్పటికే ఆమె అసహనం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు మే మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ రేవంత్ రెడ్డి కలవడం మాత్రం చర్చనీయాంశంగా మారింది. మొదట హైదరాబాద్ లో మాత్రం బీఆర్ఎస్ లో కొంత అలజడి అయితే కనిపిస్తా ఉంది. ఎక్కువ మంది కార్పొరేటర్లు అంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు తెలుస్తోంది.
okay, thank you thank you Chandu.